హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రీడింగ్ చూద్దాము. మీ మనసులో ఉండే సమస్యలు కావచ్చు, మీ మనసులో ఉండే పర్సన్ కావచ్చు, మీ మనసులో ఉండే కోరిక కావచ్చు, ఏదైనా కానీ మీరు అనుకోండేది జరుగుతుందా, మీరు అనుకోండేది నెరవేరుతుందా, మీ సమస్యలు తీరుతాయా, ఇవన్నీ కూడా మనము ఆ డివైన్ అడిగి తెలుసుకుందామండి. ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని అడుగుదాము. ఏంటి, ఏం రిజల్ట్ అనేది వస్తుంది, ఏం మెసేజ్ అనేది ఆ డివైన్ పంపిస్తుంది, ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తుంది అనేది ఇప్పుడు చూద్దాము. మీకు ఎలా ఉండబోతుంది, మీకు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. మీ కార్డు 3 కార్డ్స్ తీస్తాను. ఒక కార్డ్ నెంబర్ మాత్రం అనుకోండి. 1 2 3 కార్డ్స్ ఒక కార్డు అనుకోండి. ఓకేనా? ఓకే, చూద్దాము. సో 9 ఆఫ్ స్వార్డ్స్ వచ్చిందండి. సో 9 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇది కొంచెం డేంజరస్గానే ఉంది. సో మీ మనసులో ఉండే కోరిక నెరవేరాలంటే కొంచెం టైం పడుతుంది, అంటే పడుతుంది త్వరగానే. ఇన్నాళ్ళు మీరు చాలా కష్టాలు పడినారు, ఇంకా కొంచెం కష్టాలు పడాల్సి ఉంటుంది. తీరుతుంది, నెరవేరుతుంది, తప్పకుండా నెరవేరుతుంది, కానీ కొంచెం టైం పడుతుంది అని వచ్చిందండి. అంటే ఇది ఎస్ కార్డు అనేది చెప్పలేము, నో కార్డు అని చెప్పలేము. నో మాత్రం కాదు, డెఫినెట్గా ఎస్ కార్డే, బట్ టైం పడుతుంది కొంచెం. మేబీ ఖచ్చితంగా అవుతుంది, కొన్నాళ్ళు టైం తీసుకొని అవుతుంది, కొంచెం కష్టతరంగా అవుతుందండి, కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఓకేనా? నెంబర్ 2 చూద్దాము. సో నెంబర్ 2 4 ఆఫ్ వాండ్స్ వచ్చింది. తప్పకుండా ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుందండి. మీ మనసులో ఉండే వ్యక్తి కూడా మీ దగ్గరికి వస్తారు. మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుంది. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతాయి. ఏదైనా జాబ్ విషయం కావచ్చు, డబ్బుల విషయం కావచ్చు, లేకపోతే రిలేషన్ విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, సక్సెస్ అవుతుంది అనే వచ్చిందండి. ఎస్ అనే వచ్చింది ఇది. సో తప్పకుండా ఎస్ అనేది అంటే సెలబ్రేషన్ అనేది జరుగుతుందండి. సెలబ్రేషన్ జరుగుతుంది. మ్యారేజ్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఎక్కడికైనా ట్రిప్ వెళ్ళొచ్చు, అట్లా సెలబ్రేషన్ అనేది చేసుకుంటారు, పార్టీ అనేది చేసుకుంటారు. ఎస్ అనేది వచ్చింది. ఓకేనా? థర్డ్ కార్డ్ చూద్దాం. So this is also the chariot అండి. ఓకే, ఇది కూడా గుడ్ కార్డ్ అండి, ఎస్ కార్డే. సో 3 కార్డులు కూడా మంచిగానే వచ్చినాయి, నో కార్డ్ ఏది రాలేదు. సో బాగుంటుంది, లైఫ్ అనేది బాగుంటుంది. ఇది అంటే 50-50గా ఉంటుంది, అంటే కొంచెం బాధ ఉంటుంది, కొంచెం సంతోషం ఉంటుంది. అయితే డెఫినెట్గా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఫాస్ట్గా వస్తుంది. మీరు చాలా ఫాస్ట్గా వెళ్ళాలి అని అనుకుంటున్నారు, తప్పకుండా మీకు సక్సెస్ అనేది జరుగుతుంది. తప్పకుండా మీ దగ్గరికి విజయం అనేది వస్తుంది, విజయం అనేది చేకూరుతుంది, సక్సెస్ మీ లైఫ్లోకి వస్తుందండి. మీరు అనుకోండి కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని వచ్చింది. ఓకేనా? Thank you.